క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ Christmas శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ఈనాడు ధ్యానంలో క్రీస్తు పుట్టిన సమయంలో జరిగిన కొన్ని సంగతులను మనం ధ్యానం చేసుకుందాం. ఈ విషయాలు ధ్యానించుకోవడం ద్వారా ఆత్మీయంగా బలపడి మన జీవితాలు దేవునికి మహిమకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ధ్యానంలో క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు పుట్టిన సమయం నుండి చరిత్రకారులు కాలాన్ని రెండుగా విభజించారు. క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని రెండుగా విభజించారు. కాలాన్ని లెక్కించడానికి ఈ విధంగా చరిత్రకారులు చేయడం జరిగింది. క్రీస్తు పుట్టుక వాస్తవమైనటువంటిది. ఆయన చారిత్రాత్మక పురుషుడు. ఆయన పుట్టుక ఈ లోకంలో నిజం కాబట్టి చరిత్రకారులు సహితము కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఈ క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అనేటువంటి పదాలు మొదటగా జూలియన్, గ్రెగోరియన్ క్యాలెండర్లలో వాడబడ్డాయి. నేడు ప్రపంచవ్యాప్తంగా 40 రకాల క్యాలెండర్లు ఉన్నాయి. ప్రతి క్యాలెండర్కి కూడా ఆధారము ఈ క్రీస్తు శకము, ఈ క్రీస్తు పూర్వమే. క్రీస్తు శకం AD అనగా అన్నో డొమినియన్. లాటిన్ భాషలో అన్నో అనగా ప్రభు, డొమినియన్ అనగా పాలన. ఒక మాటలో చెప్పాలంటే ప్రభు యొక్క పాలన అనగా క్రీస్తు వచ్చినప్పటి నుంచి కొనసాగిన కాలము, ప్రభు పాలించే కాలము అని దీని యొక్క అర్థం. క్రీస్తు జన్మించిన తర్వాత కాలాన్ని క్రీస్తు శకముగా, క్రీస్తు ప్రభు పాలించే కాలంగా గుర్తించబడింది. ఇక BC, బిఫోర్ క్రైస్ట్ అనగా క్రీస్తు జన్మించక ముందు కాలము. నేడు తేదీని రాసే ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో క్రీస్తు జన్మను చారిత్రక సంఘటనగా అంగీకరిస్తూనే ఉన్నారు. క్రీస్తు పుట్టుక నిజమైందని, అది వాస్తవమైందని, ఆ విషయాన్ని ఎవరు కాదనలేనటువంటి సత్యాన్ని ఈ విషయం మనకు తెలియజేస్తుంది. క్రీస్తు పుట్టుకలో మరొక ఆలోచించదగ్గటువంటి విషయము మరియా యోసేపులు ప్రదానం చేయబడుట. ఇది మత్తయి సువార్త 1:8 మనం చూస్తాం. మరియా యోసేపులు గౌరవపూర్వకంగా సమాజంలో పెద్దలకు లోబడి దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థను కొనసాగించడానికి వారు గౌరవపూర్వకంగా ప్రదానం చేసుకున్నారు. కానీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. వారు వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు.
యూదుల సంప్రదాయ ప్రకారం వారి ప్రదానం జరిగింది. ప్రదానం అంటే పెళ్లి కాని వారు ఒకటిగా జత చేయబడి సమాజంలో భార్యాభర్తలు అనే గుర్తింపును పొందుకుంటారు. చట్టబద్ధంగా కూడా ఇది ఎంతో విలువ కలిగింది. అయినప్పటికీ వారు కలిసి కుటుంబంగా జీవించాలంటే వారి వివాహం వరకు వేచి ఉండాల్సిందే. ఒకవేళ ఈ ప్రదానం రద్దు చేసుకోవాలంటే వారు నిజమైన కారణాన్ని, తగిన కారణాన్ని చూపించి చట్టబద్ధంగా కూడా విడాకులు పొందాలి. చట్టబద్ధంగా యోసేపుకు మరియకు ప్రదానం చేయబడింది. మరియా ఇంకా యోసేపుని వివాహం చేసుకోలేదు. ఈ వివాహానికి ప్రదానానికి కనీస సమయము 6 నెలల నుండి 1 సంవత్సరం వరకు యూదుల ఆచారంలో ఉండేది. వివాహ వ్యవస్థ ఘనమైందని యోసేపు మరియలు చట్టబద్ధంగా తల్లిదండ్రుల అనుమతితో సమాజంలో ఒక గౌరవపూర్వకంగా వారి యొక్క విషయాన్ని జరిగించారని మనం తెలుసుకుంటున్నాం. వివాహాలు అనేవి తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో, పెద్దల ఆశీర్వాదాలతో దేవుని కృపలో జరగాలని ఈ విషయం మనకు తెలియజేస్తూ ఉంటుంది. క్రీస్తు పుట్టుక సమయంలో జరిగిన మరొక సంగతి, Jesus క్రీస్తు సున్నతి చేయబడ్డాడు. ఈ విషయం లూకా సువార్త 2:21లో మనం చదువుతుంటున్నాం. అబ్రహాముతో దేవుడు చేసిన ఒడంబడిక సున్నతి చేయించుకోవడం. ఈ విషయాన్ని మొదటిగా ఆదికాండం 17:10 బైబిల్ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. తల్లిదండ్రులు తమ పిల్లలను దేవునికి అర్పించడానికి ఇది గుర్తుగా దీన్ని ఆచరిస్తారు. పిల్లవాడు దేవునికి కట్టుబడి ఉండి దేవుని మాత్రమే సేవిస్తాడని అర్థాన్ని ఇది సూచిస్తుంది. మగ శిశువు యొక్క గోప్యాంగ చర్మము కత్తిరించడంతో వారు ప్రత్యేక గుర్తింపును ప్రపంచానికి చాటడం జరుగుతుంది. శిశువు పుట్టిన 8వ రోజున ఈ కార్యక్రమాన్ని వారి ఇంటి దగ్గర నిర్వహిస్తారు. ఈ సమయంలోనే బిడ్డకు పేరు కూడా పెడతారు. ఈ ఆచారాన్ని దేవుడు అబ్రహాంతో మొదలుపెట్టాడు. దేవునికి ఆయన పిల్లలకు మధ్య నిబంధనగా ఉండడానికి ఇది చేయమని అబ్రహాముకు తెలియజేశాడు. ఈనాటికి కూడా ఇశ్రాయేలు ప్రజలు అబ్రహాము ఒడంబడికను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని ఆచరిస్తూ ఉంటున్నారు.
దేవునికి మనకి మధ్య ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధము ఉండాలని ఈ సున్నతి మనకు గుర్తు చేస్తుంది. అయితే నేడు శారీరక సున్నతి కంటే కూడా ఆత్మీయమైనటువంటి సున్నతిని దేవుడు హృదయ సున్నతిని కోరుకుంటున్నాడనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. క్రీస్తు పుట్టిన సమయంలో యోసేపు మరియలు మోషే ధర్మశాస్త్రం ప్రకారం చేసిన 3 కార్యక్రమాల గురించి మనం చూద్దాం. వారు మొదటిగా యేసుక్రీస్తుకి 8వ దినాన సున్నతి చేయించారు. అదే రీతిగా తల్లి శుద్ధీకరణ జరిగిన తర్వాత వారు మగబిడ్డను తీసుకుని యెరూషలేము దేవాలయానికి వెళ్ళి తొలిచూలు మగబిడ్డ విమోచన కార్యక్రమాన్ని జరిగించారు. మొదటిగా జన్మించిన ప్రతి మగబిడ్డ దేవునికి ప్రతిష్ఠించబడతాడు. ఆ బిడ్డ దేవునికి చెందినవాడని ఒప్పుకోవడానికి ఇది గుర్తుగా ఉంది. ఈ ప్రక్రియలో వారు పిల్లల్ని యెరూషలేము దేవాలయానికి తీసుకొచ్చి అతని స్థానంలో బలిని అర్పించడం ద్వారా అతన్ని తిరిగి విమోచించుకుంటూ ఉంటారు. ఇది నిర్గమకాండము 13 అధ్యాయం 2 వచనంలో 11, 16 వచనాల్లో రాయబడింది. ఐగుప్తు చివరి తెగులు అయినటువంటి తొలి సంతానం చనిపోవడం అనే దాన్ని విషయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని తొలి సంతానాన్ని కాపాడాడు. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి మొదటి కుమారుణ్ణి దేవునికి అర్పిస్తూ ఉంటారు. వారి కుమారుణ్ణి తిరిగి విమోచించుకోవడానికి ప్రత్యామ్నాయంగా వారు గొర్రెపిల్లను కానీ మరి గువ్వల జతను కానీ బలి అర్పిస్తూ ఉంటారు. అయితే యోసేపు పేదవాడు కనుక గొర్రెలకు బదులుగా గువ్వల జతలను బలిగా అర్పించాడు. ఇది పేదవాని అర్పణగా అంగీకరించబడింది. లూకా సువార్త 2 అధ్యాయం 22, 24లో ఈ మాటలు మనం చదువుతుంటున్నాం. శిశువు పుట్టినటువంటి 40 రోజుల తర్వాత తల్లి శుద్ధీకరించబడుతుంది. అదే ఆడ శిశువు పుట్టినట్లయితే 80 రోజుల తర్వాత తల్లి శుద్ధీకరించబడుతుందండి. లేవీయకాండము 12:2-5లో మనం చదువుతుంటున్నాం. ప్రసవించిన స్త్రీ మాలిన్యమైన దినములు ముగించబడతాయి. ఆమె శుద్ధీకరణలో భాగంగా ఒక బలి అర్పించబడుతుంటుంది. కనుక ఆయన తల్లి అయిన మరియను తీసుకుని యోసేపు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఈ కార్యక్రమాలు జరిగించాడు. తల్లి గర్భంలో నుంచి శారీరకంగా మనం పుట్టినప్పటికీ తిరిగి మనం దేవునికి ప్రతిష్ఠించుకోవాలనేటువంటి విషయము దీని ద్వారా మనకు తెలియజేయబడింది. యేసుక్రీస్తు లోకంలో జన్మించాడనే విషయము లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో తెలియజేయబడింది. క్రీస్తు పుట్టిన తేదీ గురించి ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. యేసు పుట్టిన తేదీని రాయడానికి పరిశుద్ధాత్ముడు సువార్త రచయితలను అనుమతించలేదు. అనేక విషయాలను రాయించిన పరిశుద్ధాత్ముడు ఈ విషయాన్ని మాత్రం రాయించడానికి ఇష్టపడలేదు. కాన్స్టంటైన్ అనే రోమన్ చక్రవర్తి 4వ శతాబ్దంలో పరిపాలించాడు. ఆయన కాలం వరకు కూడా ఈ క్రీస్తు పుట్టుక తేదీ గురించి ప్రస్తావించబడలేదు. ఈ ఆలస్యం కొంత అనిశ్చితికి దారితీసింది. కానీ కొన్ని సంఘటనల ద్వారా క్రీస్తు BC 6 నుంచి 4 మధ్యలో జన్మించాడనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే క్రీస్తు పూర్వం 4లో హేరోదు చనిపోయాడు. హేరోదు చనిపోకముందే యేసు జన్మించాడు. మరియు రోమన్ ప్రపంచం యొక్క జనాభా గణన ప్రజా సంఖ్య BC 6 నుండి 4 మధ్య జరిగింది. మొట్టమొదటి రోమన్ చక్రవర్తి అయిన కైసరు ఔగుస్తు సిరియా గవర్నర్గా ఉన్నటువంటి కురేనియా సమయంలో సర్వలోక ప్రజా సంఖ్య రాయించాలని ఉత్తర్వు జారీ చేశాడు. క్యాలెండర్ తేదీ ఖచ్చితంగా తెలియకపోయినా తేదీ కన్నా పుట్టుక ముఖ్యమైందని అర్థం చేసుకోవాలి. అంతేకాక క్యాలెండర్లో ఉన్న తేదీల్లో ఏదో ఒక రోజున ఆయన జన్మించాడన్నది ఎవరూ త్రోసిపుచ్చలేనటువంటి సత్యం. తేదీ మీద దృష్టి సారించడానికి బదులుగా క్రీస్తు పుట్టుకలో గల ఉద్దేశాన్ని వ్యక్తిగతంగా తెలుసుకోవడం అత్యంత ప్రాముఖ్యమైన సంగతి. అదేదనగా అతను ఇశ్రాయేలుకు వాగ్దానం చేయబడిన మెస్సయ్యగా, అభిషిక్తుడుగా, సర్వప్రపంచానికి ప్రభువుగా, రక్షకుడుగా, దేవుడై ఉండి కూడా మానవ శరీరధారిగా వచ్చాడని వ్యక్తిగతంగా గుర్తించడమే ముఖ్యమైన విషయం. వాక్యము శరీరధారి అయ్యెను అనే సత్యాన్ని అర్థం చేసుకోవడం ఇంకా ప్రాముఖ్యం. క్రీస్తు ఏ తేదీన పుట్టాడు అని ఎక్కువగా ఆలోచించే దానికన్నా కూడా ఆయన ఎందుకు పుట్టాడు, నీకోసం ఏం చేశాడు అనే విషయాలపై దృష్టి సారించడం ప్రాముఖ్యమని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. క్రీస్తును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించినట్లు ప్రతి బిడ్డకు ప్రతిరోజు కూడా ఒక క్రీస్తు పుట్టుక దినమే. యేసుక్రీస్తు కన్యకకు జన్మించాడని, అనగా పెండ్లి కానటువంటి యువతికి జన్మించాడని మత్తయి సువార్త 1:22 వచనంలో మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన కన్యకకే జన్మించాలి, అందులో గల ప్రాముఖ్యత ఏంటి అని ఆలోచిస్తే, ఆదాము యొక్క తొలి పాప ఫలితంగా మానవ జాతి అంతటికీ పాప స్వభావం సంతరించుకుంది. ఇది పాపభరితమైన తల్లిదండ్రుల నుండి ప్రజలందరికీ సంప్రాప్తమైంది. కన్య జన్మలో గర్భధారణ పద్ధతి భిన్నమైంది. ఇది సహజ పద్ధతి కాదు, కానీ మానవాతీత మార్గం ద్వారా గర్భధారణ జరిగింది. లైంగిక స్వచ్ఛత కలిగిన కన్య ద్వారా యేసు అద్భుతమైన జన్మ జరిగింది. యేసు యొక్క మానవాతీత ఆరంభాన్ని, అతని దైవత్వాన్ని ఇది రుజువు చేస్తూ ఉంది. కన్యకు జన్మించడంలో రెండు అవసరాలు తీర్చబడ్డాయి.
ఆయన శరీరధారిగా పుట్టాలంటే ఆయనకు ఒక తల్లి అవసరం. రెండవది, పాపరహిత వ్యక్తిగా పుట్టడానికి తప్పనిసరిగా పరిశుద్ధాత్మ ద్వారా గర్భధారణ జరగాలి. యేసు దైవిక స్వభావాన్ని మరియు మానవ స్వభావాన్ని కలిగి ఉన్నాడు. మానవాళి పాపాలకు విమోచన క్రయధనంగా తన పవిత్ర రక్తం చిందించడానికి యేసు ఒక నిష్కళంక వ్యక్తిగా తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. మన పాపముల కొరకు రక్తం చిందించి మనల్ని విమోచించడానికి దేవుడైనటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడనే విషయం దీని ద్వారా మనకు తెలుస్తుంది. ప్రియులారా, యేసుక్రీస్తు పుట్టుక యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఆయన ఒక ఉద్దేశంతో ఈ లోకంలో జన్మించాడు. ఆ ఉద్దేశము నీవు నేనే అని గ్రహించుటకు దేవుడు కృపచూపునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, నీవు చరిత్రాత్మక పురుషుడువు. నీవు ఈ లోకంలో పుట్టడం ద్వారా క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అనే విధంగా కాలం రెండుగా విభజించబడింది. వివాహం అనే వ్యవస్థను నువ్వు సిద్ధపరిచావని, వివాహ వ్యవస్థను మేము గౌరవించాలని యోసేపు మరియ ప్రధానం ద్వారా మేము నేర్చుకోవడానికి కృప చూపినందుకు నీకు వందనాలు. సున్నతి అనేటువంటి విషయం ద్వారా మా హృదయ సున్నతి కలిగి మేము తిరిగి మీకు ప్రతిష్ఠించబడాలని మాతో మాట్లాడుతూ వచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభా, మమ్మల్ని మేము తిరిగి సమర్పించుకొని మా హృదయాల్లో నీకు స్థానం ఇవ్వడానికి సహాయం చేయండి. నీవు మా కొరకు రక్తం కార్చడానికి మానవ జన్మ కలిగి ఈ లోకానికి వచ్చినందుకు నీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ, రానున్న కాలమంతా కూడా ప్రభువా నిన్ను మహింపరిచేటువంటి కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.